ఉన్నాడా అలనాడు ఆనాడు
ఉన్నాడా ఆనాడు రాదు.
అమ్మా అయ్యో ఇది ఏమో చిత్రము, ఇది ఏమో చిత్రము, ఇక తెలవా పాయనా, ఇది ఏమో చిత్రము. అయ్యో చిన్నవాయే రాజు చింతకాంతుడాయే, అయ్యో చిన్నవాయే రాజు చింతకాంతుడాయే, ఏమో చేదు నేను ఎందువోదు నేను కొడక మంత్రులారా. అయ్యా రాజవర్య, పట్నానికి ఎక్కడి అటువంటి ఏనాడు ఒక్క యుడోతుంటే గండం కలిగరా, నా రాజ్యానికి ఎక్కడి ఒక్క యుడు అపశకునం కలిగిపాయను. అయ్యా ఒక బాధ పట్నం కాలినట్టు, ఒక బాధ పట్నం కూలినట్టు పట్నంలో ప్రజలు వెళ్ళిపోతున్నారు. వెంటనే ఒక యుడు అటువంటి ఎలవనాగమ్మకు అటువంటి ఏనాడు ఒక యుడోతుంటే తలెక్కి బులెక్కి సన్నగా జ్వరం వచ్చింది. ఆ తల్లి ఒక యుడు ప్రాణం ఏనాడు ఆరోగ్యం బాగలేకపాయ. బిడ్డ పుట్టిన 7 గడియల్ల ఎలనాగదేవి మంచం తలుగుడు అవుతుంది. దేవా రామా, ఆగో ఏమో సేదు నేను. అరే ఆ కచ్చేరి కాడ ఒక్కయుడు ఎలవకోట ఏనాడు అనుమాన పడ్డాడు. మరి ఇది ఏమో చిత్రం, ఇదేమో కలిమా, ఇక మాకు తెలియపాయనని చెప్పి ఆ రాజు ఒక్కయుడు కచ్చేరి కళ్ళలు చేసిండు. రాజా కచ్చేరి కాడికెళ్ళి ఆ లోగిళ్ళల్లో ఉన్న ఒక్కయుడు తన భార్య ఒక్కయుడు అటువంటి ఎలనాగదేవి. మరి అయ్యలార ఒక్కయుడు అవుతుంటే మరి 7 కొడుకులు ఎక్కడోళ్ళు ఎక్కడ ఉన్నారు. అటువంటి భార్య ఉంటే అటువంటి ఏనాడు భవనానికి రారాజేర వస్తా ఉన్నాడు. అచ్చవరకల్లా ఒక్కయుడు బిడ్డనెత్తుకొని బంగారు తులవారం మీద ఆ తల్లి కూర్చున్నది. ఏనాడు తల్లి ప్రాణంలో బాగలేక బాధపడుతూ ఉన్నది. ఆ వెంటనే ఎలవ కోటయ్య భార్యను చూసి, బామా నారి వయ్యారి బామా ఓ బామా, నారి వయ్యారి బామా ఓ బామా, నా చేతి కూడా వంతి ఓ బామా, ఓ బామా ఎల నాగా ఓ బామా, ఇది ఏమో చిత్రం ఓ బామా,
తెలియదాయే
అయ్యా ఇక మనకి తెలియదాయేమో
ఓ భామ.
బామా. ఏడుగురు కొడుకులు ఉండంగా బామ మనకు ఆడబిడ్డ ఫలము కావాలి. రేపు రేపటికల్లా ఆడపిల్లలతోని అత్తపోతే చుట్టిరికమమ్మ. మరి ఆడబిడ్డ లేని సావు అటువంటి అరటి వాడు లేని సేవ చెయ్యరాదని బామ కొల్లారి బండ్లు కట్టి
కొల్లారి బల్లి కట్టి ఓ బామా,
అయ్యా కోటి దేవాళ్ళ పూజ చేసినది.
కోటి దేవల పూజ చేసినావా,
మనకొక్క బిడ్డ నీవో బామా
మరొక బిడ్డనే ఓ బామా,
సంబరాపడితే అమ్మ ఎలనాగా.
సంబరాపడి అమ్మ ఎలనాగా.
మన బిడ్డ పుట్టిన కాడికెళ్ళి బామా ఆగో ఎక్కడి ఎక్కడ ఆవులు గోవులు అటువంటి ఏనాడు ఎగిరి చనిపోతూ ఉన్నాయి. ఇదేమో చిత్రం, ఇదేమి తెలవ, ఇక మనకు తెలవ బాయే. పట్నంలో ప్రజలు ఏనాడు బాధపడుతున్నారమ్మా. నీకు అరమిచ్చిన కురుల వారు ఓ బామా, ఆగో ఏదన్న మాట నీకు చెప్పినాడా?
ఏదన్నా మాట నీకు చెప్పినాడా?
అనుమానం అనిపించే ఓ బామా,
అనుమానం అనిపించే ఓ బామా,
కళ్ళు మెత్తానై తాయే ఎలనాగా
కళ్ళు మెత్తనాయి బాగా ఎలనాగా.
బామా.
అరే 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 అరే.
ఆగో పిల్ల పుట్టిన సంవత్సరం బాగుండాలి, ఇల్లు కట్టిన సంవత్సరం బాగుండాలి, మరి పెళ్లి చేసిన సంవత్సరం బాగుండాలంటారమ్మా. ఆగో అయ్యా రావు బామా, ఓ బామా ఎలనాగా, ఓ బామా ఎలనాగా, ఇది ఏమో చిత్రము ఇక తెలివా బాయే, ఇక తెలివా బాయే. బిడ్డనిచ్చిన్నాడు, బిడ్డనిచ్చిన్నాడు, వరమిచ్చిన గురుడు ఏదన్నా మాట నీకు చెప్పినాడా, నీకు చెప్పినాడా?
ఏదన్నా మాట నీకు చెప్పినాడా? నీకు చెప్పినాడా?
మరి పట్నం అంతా అల్ల గొల్లారం అవుతుంది బామ. ఇదేమో చిత్రం, ఇక నాకు తెలివ బాయనే బామ.
రాజు యోడులయ్యా ఎలమ కోటయ్యా ఎలనాగదేవి దగ్గర ఏరవచ్చి బామ ఎలనాగదేవి పట్నం లోపల లేని కలంబన జరుగుతున్నది బామ. బిడ్డను పరమిచ్చినాడు వరమిచ్చిన గురుడు ఏమన్నాడు బామ? జరగబోయేది జరిగేది ఏమో చెప్పిండు బామ. పట్నం లోపల లేని కలంబ జరగబట్టే రాజు చిన్న పోత ఉంటే గాతల్లి యూడులయ్యా నవ మాసాలు మోసి జన్మనిచ్చిన గాతల్లి కాబట్టి తల్లి బిడ్డమా గంబ యోసే ఓ దేవుడా, బిడ్డమా గంబ యోసే ఓ దేవుడా. గాతల్లి ఎలనాగదేవి బిడ్డను ఎత్తుకున్నా. బిడ్డ అందరోల కనలేదు కొందరోల పెంచలేదు, నా పాపి గర్భాలను జలవానికి వచ్చి నేనే సుఖపడితే బిడ్డు నా బిడ్డ.
తల్లి యుడులయ్యా ఎలనాగదేవి గుప్పన గుండె వలిగి పోతా ఉన్నది. బిడ్డ కలిగోలిన ముఖం చూస్తున్న ఎర్రంగ పచ్చంగా ఏకు దొడ్డు పిల్లవమ్మ. మరి బిడ్డని ఎత్తుకున్నది గా తల్లి లేని అటువంటి అగులు పుగులైతే ఉన్నది. ఆ తల్లికి ఆ నిలువెల్ల ఏనాడు అసలు ఏమిట పుడతా ఉన్నది. ఆ తల్లి ఒక ఎలనాగదేవి భగవంతా నా బిడ్డ నా లోగిళ్ళల్లో ఉంటే అగో ఇంకా ఏమో కలంపన జరుగుద్దో. అయ్యా నాదా ఎలవ కోటయ్యా పిలువయ్యా బట్టు బ్రాహ్మణులు వెలిసి ఏనాడు బిడ్డ పేరుడయ్యా గడియలు పుట్టిందో బలమూర్తాలు చూపిస్తావల్లాది. బలముహూర్తాలు చూపిస్తామన్నప్పుడే ఏనాడు ఒక శివక్కలికి పురి పట్టణం లోపల వెంటనే యువరాజు నలుగురు బ్రాహ్మణుల దూరగచ్చనా. ఆగో భట్టు బ్రాహ్మణులు వినిపించినారు వేదమూర్తులతోని ఏనాడు పంచంగాలు చూపిస్తూ ఉంటే మరి అతన భట్టు బ్రాహ్మణులు ఏమంటే ఉన్నారు, ఏమిటయ్యా ఎలువ కోటయ్యా ఓ తల్లి ఎలనాగదేవి ఏడుగురు కొడుకులతోడా ఏనాడు ఒక బిడ్డ జన్మనిచ్చినవు గాని అయినా నీ బిడ్డ నీ లోగిళ్ళలో ఉండ బనావు కాదు.
అరే రే రే.
ఆగో నీ బిడ్డ నీ దగ్గర ఉంటే ఇటువంటి లేని పట్నం లోపల అటువంటి సర్వనాశనం అయిపోతుంది. ఆగో తల్లికే గండం తండ్రికే గండం ఉన్నది. ఆగో ఏనాడు ఒక చూస్తున్నావా అవనానంగా ఏడుగురు కొడుకులు పుట్టినప్పుడు పాలటూరు సంసారం ఉండే. ఇటువంటి ఏనాడు ఒక బిడ్డలో ఇళ్ళల్లో ఉన్నట్టయితే లేని కలంపన జరుగుద్ది అని చెప్పి భట్టు బ్రాహ్మణులు చెప్పంగా తల్లి ఏమన్నది, అయ్యా భట్టు బ్రాహ్మణులారు మరి నా బిడ్డను ఏమో చేస్తానయ్యా నేను. మరి అచ్చిన భట్టు బ్రాహ్మణులు ఏమన్నారు, ఓ తల్లి నాగదేవి నీ బిడ్డను చూడు ఏనాడు ఒక చూసినవా నీ పట్నంలో బనావు కాదు, పరులకు సాదుకొని ఇచ్చినట్టయితే నీ బిడ్డ నీలో ఇళ్ళల్లో లేకపోతే నీకు ఎలాంటి పర్వాలేదమ్మా. ఆగో ఏనాడు చూసినవా నీ బిడ్డ నీ దగ్గర ఉండరాదు అన్నప్పుడు గా తల్లికి గుప్పన గుండె వలుగుతున్నది. భగవంతా ఏడుగురు కొడుకులతోడ నాకు ఒక బిడ్డ కావాలని అడుగు లోపల 6 నెలలు పూజలు చేసిన మంటిమాయ గుళ్ళల్లో ఆత్ముడో పరమాత్ముడో నా గర్భాన బిడ్డను ఓడిగట్టే.
అరే రే రే.
ఇయ్యల్ల నా బిడ్డకు పేరు పెట్టలేదు, అప్పుడు పుణ్యాలు జరగలేదు, బంగారు పొత్తు పేగుల్లో ఉన్నది. నా బిడ్డను ఎవరికి సాదుకొని ఇయ్యాలే, నా బిడ్డను ఎవరింటికి ఇయ్యాలే నేను. తల్లి చిన్న పోతా ఉన్నదట కన్నా తల్లో, అయ్యా చిన్న పోతా ఉన్నదట కన్నా తల్లో, బిడ్డనెత్తుకున్నదవ్వా ఎలనాగా రావే రావే కన్నా బిడ్డ అయ్యో బిడ్డ, నిన్ను నేను కన్నా కానీ కన్నా బిడ్డ.